హలో దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా అపార్ట్మెంట్లో ఉన్న వెరైటీ మొక్కలు అన్నీ మీకు చూపించాలని వీడియో చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం రండి. అన్నీ మీకు తెలిసిన మొక్కలే అనుకుంటున్నాను, రోజు మనం చూసే మొక్కలు. కానీ రోజు మనం ఇలా మొక్కల్ని, పచ్చదనాన్ని చూస్తూ ఉంటే ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది, మరియు మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి రోజులో కొంత సమయం ఇలా మొక్కల్ని చూడడానికి కేటాయించండి. మైండ్ కూడా చాలా రిలాక్స్గా ఉంటుంది. కాసేపు ఫోన్లు అవన్నీ పక్కన పెట్టి అలా చెట్ల మధ్య, మొక్కల మధ్య నడుస్తూ ఉండండి. తేడా మీకే తెలుస్తుంది, అంత బాగుంటుంది. అందుకే మన ఈ లోకమంతా, ఈ ప్రపంచమంతా పచ్చదనంతో ఆ దేవుడు ఎందుకు నింపాడనుకున్నారు? పచ్చదనం అనేది, గ్రీన్ కలర్ అనేది మన కంటికి ప్రశాంతతను ఇస్తుంది. అందుకే మొత్తం గ్రీనరీ ఉంటుంది. అర్థమైందా? మీకు అందరికీ తెలుసులేండి, నేనేం కొత్త విషయం చెప్పట్లేదు. పుదీనా మొక్కలు అక్కడ చిన్న చిన్నగా ఉన్నాయి చూడండి, అవన్నీ పుదీనా మొక్కలు. అన్ని రకాల పూల మొక్కలు. ఇవన్నీ చూస్తుంటే కాసేపు మనసు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి డైలీ కాసేపు వెళ్తాను. అసలు ఏంటి వింత వెరైటీ మొక్కలు, దీనికి అసలు ఆకులే లేవు కానీ అన్ని కాయలు ఉన్నాయి. అవి ఏం కాయలో కూడా తెలీదు. ఇవన్నీ తులసి తోట. ఇది నిమ్మకాయ చెట్టు. ఇక్కడ చిన్నగా కరివేపాకు చెట్టు ఉంది. దీన్ని షాంపూ చెట్టు అంటారంట, నాకు తెలియదు, నేను ఇదే యూట్యూబ్లో చూశాను. మరి దాని నుంచి షాంపూ వస్తుందా ఏమో మరి. కొన్ని చెట్లకు పేర్లు అలా షాంపూ లాగా నురుగు వస్తుందని తెలుసు, కానీ దాన్ని షాంపూ లాగా వాడతారో లేదో తెలీదు. కానీ లాస్ట్ ఇయర్ మనకు మామిడికాయలు కాయలేదు కదా, ఈసారి మాత్రం మామిడి చెట్టుకు తొందరగా పూత వచ్చేసింది. చిన్న చిన్న చెట్లకు కూడా పూతలు వచ్చాయి. ఈసారి బాగా మామిడికాయలు కాస్తాయేమో చూడాలి. ఇవన్నీ కుండీలు, కొందరు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతారు కదా, వాళ్ళు అక్కడ వదిలేసిపోతారు. కావాలంటే అవి మనం తెచ్చుకొని మన బాల్కనీలో పెట్టుకోవచ్చు. ఇంకా మీకు వేరే చూపిస్తాను రండి. ఉసిరికాయ చెట్టు, చిన్న ఉసిరికాయలు ఉంటాయి చూడండి. అసలు చెట్టు నిండా కాయలు భలే ఉన్నాయి, కానీ అన్నీ పైన ఉన్నాయి, నాకు కొన్నే దొరికాయి. అలా ఫ్రెష్ ఫ్రూట్స్ తింటే భలే ఉంటుంది కదా. చిన్న చిన్న కాయలు, అసలు చిన్న ఉసిరికాయలు అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. వీటిని ఉప్పు కారం వేసుకొని తింటే మస్తు ఉంటుంది. అలా నా చిన్న పాకెట్ నిండా తెంపుకొచ్చాను. జామకాయలు కూడా ఉన్నాయి. జామకాయలు అయితే మొత్తం ఉడతలు చిలకలన్నీ కొరికేసినట్టున్నాయి. అవి కూడా మొత్తం పైన ఉన్నాయి, నాకు అందలేదు. అప్పుడప్పుడు దొరుకుతాయి దొరకాయలు, అప్పుడు మాత్రం కోసుకొని తింటాను. ఇక చూడండి ఎర్ర జామకాయ, చిలక తిన్నదో ఉడత తిన్నదో తెలియదు కానీ తినేసి కింద పడేసింది. మళ్ళీ సపోటా చెట్లు కూడా ఉన్నాయి, ఒకసారి తెంపాను.
2-3 డేస్లో పండిపోయాయి, బాగుండే. తెంపుకోవచ్చు మనం, కానీ మనం తెంపుకునే లోపే ఎవరో ఒకరు తెంపేస్తారు. <laughs> మనకు దొరికే ఛాన్స్ చాలా తక్కువ, దొరికినప్పుడే తెంపేసుకోవాలన్నమాట. కానీ సపోటాలు నేను తెంపలేదు, ఇంకా చిన్నగానే ఉన్నాయి. జామకాయలు మాత్రం చాలా ఉన్నాయి, అన్ని కాయలే ఉన్నాయి, కానీ అవి చాలా చాలా పైన ఉన్నాయి, నాకు అందవు. కిందవేమో పచ్చిగా ఉన్నాయి. ఆ కిందవి పండేలోపు వేరెవరో తెంపేసుకొని వెళ్ళిపోతారు. అవి మనకు దొరకాలన్నా ఉండాలి కదా అదృష్టం, మనం వెళ్ళేలోపు వేరొకరు తెంపేస్తారు, అలా అయిపోతుంది. రోజు కాసేపు అలా గార్డెన్లో కాసేపు అలా ప్రశాంతంగా తిరిగితే భలే అనిపిస్తుంది. ఇది ఖర్జూర చెట్టు అంటారు కదా, ఆ ఖర్జూర చెట్టు ఒకసారి కోసాం, కాయలు బాగానే పండాయి. ఎవరైనా కోసుకుంటారని వాళ్ళు కవర్లు అవి కట్టి పెట్టారు లాస్ట్ టైం, కానీ ఈసారి అలాగే వదిలేశారు. ఇప్పుడు కాయలు ఉన్నప్పుడు ఏం చెయ్యరు, కొంచెం పండు పండినప్పుడు మాత్రం మంచిగా కవర్ కట్టేస్తారు ఎవరు. నచ్చిందా?